ఏం చేస్తానవే? అయ్యో అయ్యో, ఒక జీవిని కోసేసినావు కదనే అన్యాయంగా. అయ్యో అయ్యో, పాపం వస్తుందిలే నీకు.
వచ్చిన పాపాలు ఎట్లా వస్తుంది?
ఆ? ఏం లేదు.
హాయ్ నా బంగారాలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు మనకు తెలిసిన వాళ్ళ తోటకు వచ్చాను. ఇది చౌడ చెట్టు అంటే నా ఎత్తుంది. ఏం సీడ్స్ వేసారు?
వీటిని చూడండి నాన్న, నేను 2 నెలలకి 3 నెలలకు ఒకసారి అట్లా పల్లెటూరుకి వెళ్తూ ఉంటాను. అవి నన్ను ఎంత బాగా గుర్తుపట్టి వదలమన్నా <laughs> వదలడలే వాళ్ళు, అవి కరిచేస్తాయేమో అనేసి. కానీ నాకు వాటితో అలవాటే. అది చూడండి, ఇది ల్యాబ్ బ్రీడ్ అనమాట. ఇది వీళ్ళ అమ్మ. దీనికి ఫస్ట్ డెలివరీకి 2 పప్పీస్ పుట్టాయి, అది ఫస్ట్ది. దీన్ని మళ్ళీ వచ్చేసి ఈ లోపలేమో పెట్టింది. మళ్ళీ ఇప్పుడు మొన్న 3 డేస్ బ్యాక్ ఏమో డెలివరీ అయింది. 8 పప్పీస్ ఏమో ఉన్నట్టున్నాయి. ఇది ఇట్లా నాకు ఇట్లా ప్రకృతి అంటే ఇట్లా భలే ఇష్టం అనమాట. పల్లెటూర్లన్నా ఇట్లా పాడి పంటలు పొలాలన్నా చాలా ఇష్టము. అలా 2-3 నెలలకు ఒకసారైనా వీళ్ళ ఊరికి వస్తూ ఉంటాను. మనకి దగ్గరే అనమాట, 10 కిలోమీటర్ల దగ్గరలోనే ఉంది మన అనంతపూర్కి. ఇది చూడండి ల్యాబ్ బ్రీడ్. ఇది ఒకటేసారి ఈ సెకండ్ టైం డెలివరీ. ఇది 8 పిల్లలు పెట్టింది. ఇది మీకు ఎవరికైనా కావాలన్నా కూడా రాఘవంపల్లి శివారెడ్డి అని వెళ్ళండి, వాళ్ళ దగ్గర ఉన్నాయి బ్రీడ్స్. బాగా పెంచుకునే వాళ్ళకి ఇస్తారు వాళ్ళు పప్పీసు. నన్ను కూడా తీసుకోమన్నారు, చూద్దాం. నాకు చిన్నుకి కొంచెం హెల్త్ బాగోలేదు నాన్న, నేను కొంచెం ఆ బాధలో ఉన్నాను. అందుకనే కొంచెం అట్లా వెళ్దామనేసి వీళ్ళ తోటకొచ్చాను. ఇది చూడండి, ఇది ఎంత అసలు ఎప్పుడో ఒకసారి వెళ్ళినా ఎంత బాగా గుర్తుపట్టేస్తాయంటే అంత బాగా గుర్తుపట్టేస్తాయి. కుక్కలకున్న విశ్వాసం మనుషులకు లేదు కదా.
వీడియో మనం తీసుకుందాం. పాములు లేవా స్వర్ణ?
పట్టుకోండి పాములన్నీ,
మెల్ల వేసుకుని అయినా కట్ట కట్ట మీద నడవాలంటే ఒక సాహసం చేయాలి.
పట్టుకొని మెల్ల వేసుకుంది.
క్లీన్ చేసుకోవాలి.
నేను
బ్యాలెన్స్ నుంచి కింద పడి. ఏంది సార్ నాది? ఓ, కరెంట్ షాక్ కొట్టదా? టీపీ గీపీ అంతా ఈడ ఉంది. ఇప్పుడు కరెంట్ వచ్చిందా మీకు? రా, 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 రా. ఏమి కష్టమే స్వామి నీది. స్వర్ణ ఊరికనే పెళ్లి చేసుకో స్వర్ణ, వచ్చినోడు చేసేస్తాడు ఇవన్నీ. ఏం తిప్పలు స్వర్ణ నీవి. ఏంది ఇన్ని కష్టాలు? మగ పిల్లలు కూడా చేయరు కదా స్వామి నీ అన్ని కష్టాలు. కంపలమా.
పడతాయా? ఏడ పడతాయి?
ఎట్లా సుజాత కేజీ?
ఏడేస్తున్నారు మనకిడ.
కేజీ ఆడా
ఆడ ఎట్లా అమ్ముకుంటారు మనకు తెలియదు. ఆడ ఇంకా రేటు ఉన్నాయి.
వీళ్ళకి పెట్టాలమ్మా, బాగా కావాలి కదా వీళ్ళకి.
మా తీసి పెట్టమా ఇంకా ఏడనే దాంట్లో
దాంట్లో
ఇంకా ఉన్నాయి, ఇంకా లేవు.
లేవు.
ఏమండి
మరి ముండా సంచిలో ఉంటాయి ఇంకా.
రేషన్ ఉన్నాయి.
ఇవి కూడా అవేనా శివా?
అవి అవి అంతే అంటే
అవి ఎన్ని
అవి చౌడకాయలే.
అన్ని కాయలే.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇవన్నీ?
మనం ఆడ తూకమేస్తారు మనకి ఈడేరుతో.
200 కేజీలు ఉంటాయి.
లాగుతున్నావా దాన్ని? అబ్బో, నీ దగ్గర కూర్చోవాలా పొట్టేలు? అల్లెల్లెల్లెల్లెల్లె.
పాయరా పాయరా, మంచి ట్రైనింగ్ ఇచ్చినారే దానికి. అయ్యో అయ్యో అయ్యో, పాయ పాయ, దాన్ని వదిలే పాపము.
ఏయ్, అది అన్ని మేస్తా పట్టుకో. ఏది చేయాలి నేను? నువ్వు నా దగ్గర కాదు, పడబో.